సూపర్ స్టార్ Rajinikanth పై తమిళ దర్శకుడు ks Ravikumar ఆరోపణలు చేశారు. తమ కాంబోలో వచ్చిన ఓ సినిమా ఎడిటింగ్లో Rajinikanth జోక్యం చేసుకున్నారని అన్నారు. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో రవికుమార్ ఆ సినిమా పరాజయం గురించి మాట్లాడారు. ఎడిటింగ్ విషయంలో Rajinikanth జోక్యం చేసుకున్నారని, సీజీఐకు తనకు ఏమాత్రం సమయం ఇవ్వలేదని ఆరోపించారు. సెకండ్ హాఫ్ మొత్తాన్ని రజనీ మార్చేశారని, అనుష్కతో ఉండే ఒక పాట, క్లైమాక్స్లో వచ్చే ట్విస్టులు తొలగించేశారని అన్నారు. కృత్రిమంగా ఉండే బెలూన్ జంపింగ్ సీన్ యాడ్ చేశారని, లింగాను గందరగోళం చేశారని రవికుమార్ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. కెఎస్ రవికుమార్కు తమిళనాట దర్శకుడిగా మంచి పేరుంది. Rajinikanth తో ఆయన గతంలో ముత్తు, నరసింహ చిత్రాలు తెరకెక్కించి విజయాన్ని అందుకున్నారు. వీరిద్దరి కాంబోలో 2014లో వచ్చిన చిత్రమే linga. Rajinikanth ద్విపాత్రాభినయంలో కనిపించారు. సోనాక్షి సిన్హా, అనుష్క హీరోయిన్లు. ఎన్నో అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 150 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. మంచి వసూళ్లు రాబట్టినప్పటికీ పరాజయం పొందింది.